ఉన్న ప్రపంచమంతా కూడా పెద్ద ఎత్తున సంక్రాంతి పండుగ చేసుకుంటాము. కాబట్టి అందరం కూడా నేను చిన్నప్పటి నుండి ఇదే బస్తీలో పుట్టినా, ఇదే బస్తీలో పెరిగినా, ఇదే బస్తీలో చదువుకున్నా, ఇక్కడనే ఇంత పెద్దగా అయినా. ఈరోజు అందరితోటి కూడా మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మన్మళ్ళు, మన్మరాళ్ళు, బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు అందరం కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సంక్రాంతి పండుగ అందరం కూడా ఈ బస్సు అంతా కూడా మా కుటుంబం. ఆ కుటుంబంతో నేను సంక్రాంతి ప్రతిసారి చేసుకుంటా. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. పండుగ నాడు కులమత భేదాలు లేవు, అందరం కలిసి మెలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. పండుగ అంటేనే ఆనందంగా ఉండాలి.
ఒక్కసారి అందరు గట్టిగా.